హలో అందరికీ welcome to Yasaswi vlogs. ఈ రోజు మేము దర్శనీయ క్షేత్రాల్లో పురాతన చరిత్ర కలిగిన దేవాలయాలలో ఒకటైన కాళ్ళకూరు గ్రామంలో వెంచేసి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చాము. ఈ టెంపుల్కి నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది. గ్రామంలో రక్షిత మంచినీటి పథకానికి ఉపకరిస్తున్న పద్మావతి కోనేరు సమీపాన శ్రీ వెంకటేశ్వర స్వామి అవతరించడానికి సంబంధించిన ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. తిరుమల తిరుపతి వద్ద వెంకటాచలం కొండపై పూర్వం శ్రీనాథుడు అనే బ్రాహ్మణుడు ఆశ్రమాన్ని నిర్మించుకుని తిరుమల దేవుని సేవించేవాడని, ఆ కొండపైనే పద్మావతి కన్యక అనే గంధర్వ కన్యక కూడా స్వామి వద్ద వీణాగానం చేసేదని చెబుతారు. ఒకనాడు శ్రీధరుడు గంధర్వ కన్యపై మోహపరవశుడై వివాహమాడమని ఆమెను కోరగా దానికి ఆమె తిరస్కరించడంతో శ్రీధరుడు పద్మావతిని శపించగా తనను శపించాడన్న కోపంతో ఆమె కూడా తిరిగి శ్రీధరుడిని శపించిందని చెబుతారు. వారిద్దరూ శాప విమోచనం కోసం తిరుమల దేవుని ప్రార్థించగా పద్మావతి నది అనే పేరుతో సముద్ర తీరాన గోదావరికి సమీపంలో అవతరిస్తావని, శ్రీధరుడు కర్ణాటక రాష్ట్రంలో బ్రాహ్మణుడిగా జన్మించి అష్టకష్టాలు పడి శిష్యులతో తీర్థయాత్రలు చేస్తూ నదీ రూపంలో ఉన్న నీ వద్దకు వచ్చి నన్ను ప్రతిష్ఠించి పూజించిన తర్వాత మీ ఇద్దరి శాప విమోచనం కలుగుతుందని చెప్పినట్టు చెబుతారు. ఆ విధముగా కొన్నాళ్లకు శ్రీధరుడు పద్మావతి నది తీరాన శ్రీ వెంకటేశ్వరుడు బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించేవాడని, ఒకరోజు ఆ విగ్రహాన్ని అపహరించుకుపోగా ఆ రాత్రి శ్రీ వెంకటేశ్వరుడు శ్రీధరుడికి కలలో కనిపించి నదికి పడమటి వైపు అశ్వత్థ వృక్షంలో శిలారూపంలో వెలసినట్టు చెబుతారు. మరునాడు శ్రీధరుడు ఆ విగ్రహాన్ని వెతికి తీసి నదికి తూర్పు వైపున ప్రతిష్ఠించి ఆరాధించాడని, అలా చేయడం వల్ల వారిద్దరికీ శాప విమోచనం కలిగిందని చెబుతారు. అలా కొంతకాలం జరిగిన తర్వాత తిరుమలాచార్యుడు అనే వైష్ణవుడు శ్రీధరుడి కోరికపై స్వామిని సేవించేవాడని, అప్పట్లో ఆ విగ్రహం నడుము భాగం భూమిపైన, నడుము క్రింది భాగం భూమి లోపల ఉండడం వల్ల అప్పటి నుండి ఈ గ్రామానికి శ్రీరంగరాజపురంనకు బదులుగా కాళ్ళకూరు అనే పేరు వచ్చినట్టు చెబుతారు. ప్రస్తుతం మొగల్తూరుగా పిలువబడుతున్న అప్పటి కేతలీపురాన్ని ముఖ్య పట్టణంగా ఒకప్పుడు శ్రీ కలిదిండి రంగరాజు ప్రభువులు పాలించేవారని, ఆయన గొప్ప దైవభక్తుడని చెబుతారు. ఒక రాత్రి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు రంగరాజు కలలో కనిపించి తిరుమలకు రమ్మని ఆనతిచ్చాడని, ఆ వెంటనే రంగరాజు తిరుమలకు ప్రయాణమై మార్గ మధ్యంలో కాళ్ళకూరు గ్రామానికి దగ్గర ఉన్న ఏలూరుపాడు గ్రామంలో విశ్రాంతి తీసుకున్నప్పుడు కాళ్ళకూరులో వెలసిన శ్రీ వెంకటేశ్వరునికి పూజలు చేస్తున్న తిరుమలాచార్యుడు రంగరాజు గారిని ఆలయ పోషణ కల్పించాలని, స్వామివారిని దర్శించాలని కోరాడు. కానీ తిరుమలాచార్యుడు కోర్కెలను రంగరాజు సున్నితంగా తిరస్కరించినట్లుగా చెబుతారు. అదే రాత్రి రంగరాజు నిద్రపోయి మరునాడు నిద్రలేచేసరికి అతని రెండు కళ్ళు చూపును కోల్పోవడంతో తిరుమల వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోగా ఒక కన్ను చూపు వచ్చి రెండవ కంటి చూపు కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన తర్వాత వస్తుందని తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి రంగరాజుకు కలలో కనిపించి చెప్పగా ఆ ప్రకారం రంగరాజు కాళ్ళకూరు వచ్చి స్వామిని దర్శించుకున్నాడని, దీంతో రెండవ కంటికి కూడా చూపు వచ్చిందని చెబుతారు. కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్వహణకు రంగరాజు ప్రభువులు ఎనభై మూడు ఎకరాల భూమిని దానం చేసినారు. నేటికి ఈ భూమి ఆలయ ఆధీనంలోనే ఉంది. శ్రీ స్వామివారి దేవాలయం పాంచరాత్ర ఆగమం ప్రకారం పూజలు జరుగుతాయి. ఆలయంలో ప్రతి నెల అల్వారుల ఉత్సవములు, ఉగాది, శ్రీ కృష్ణాష్టమి, శ్రీ దేవీ నవరాత్రులు, కార్తీక మాసం, ధనుర్మాసం, ముక్కోటి ఘనంగా జరుగుతాయి. వైశాఖ మాసంలో శ్రీ స్వామివారి కళ్యాణోత్సవములు ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇదే కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామి ఆలయ నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర. దీన్ని నాగమల్లి చెట్టు అని అంటారంట. చూసారా ఈ చెట్టు ఎంత పెద్దగా ఉందో. చుట్టూరు పచ్చని చెట్లతో చాలా ప్రశాంతమైన వాతావరణం. ఈ టెంపుల్ అంతా చాలా బాగుంది.
నాకైతే ఈ టెంపుల్ చాలా బాగా నచ్చింది. ఈ టెంపుల్ విశిష్టత అంతా మీతో కూడా షేర్ చేస్తే మీలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు కదా అని చెప్పి ఈ వీడియో తీసాము. ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరు చేరుతుంది. మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.